హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. Our topic వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్న హైవే కనబడుతుంది కదండి. విజయవాడ దాటిన తర్వాత కొండపల్లి దగ్గర మైలవరం హైవేకి ఆనుకొని ఉన్న Godown అయితే సేల్కి రావడం జరిగిందండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంది. Godown ఓవరాల్ గా నూట అరవై గజాలు అయితే ఉందండి. కేవలం ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే చెప్తున్నారు. కూర్చొని మాట్లాడితే తగ్గించే అవకాశం అయితే ఉందండి. చూసారు కదా, ఈ Godown రెంట్ కి అయితే ఇవ్వడం జరిగింది. ఈ రెంట్లు పదిహేను వేలు పైన అయితే వస్తున్నాయి అనమాట. ఈ Godown సేల్ కి అయితే కనుక ప్రస్తుతానికి అవైలబుల్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్ కి అయితే కాల్ చేయండి తప్పకుండా. ఈ విధంగా అయితే ఉంది, మొత్తం చక్కగా రోడ్డు ఫేసింగ్ ఉంది. ఈ Godown కానించి విజయవాడ సిటీకి ఎంటర్ అవ్వాలంటే కనుక కేవలం పదిహేను కిలోమీటర్లు మాత్రమే ఉందండి. ఈజీగా పది నిమిషాల్లో అయితే కనుక వెళ్ళిపోవచ్చు, మంచి హైవే రోడ్డు. చూసారు కదండి, ఈ విధంగా అయితే ఉండేది ఓపెన్ గా. ఈ ప్రాపర్టీ డాక్యుమెంట్ వచ్చేసరికి బీ ఫారం పట్టా అండి. స్వాధీన పత్రం అయితే ఉంది. పక్క రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కూడా పూర్తిగా అవకాశం అయితే ఉందండి. డైరెక్ట్ గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. Please like, share, subscribe.